Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా మైదుకూరు మున్సిపల్ సర్వసభ్య సమావేశం మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగింది. మొదట ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్రతో కలిసి మున్సిపల్ కౌన్సిలర్లతో స్థానిక సమస్యలపై చర్చించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జబార్ మేనియాకు సూచనలు అందజేశారు.
ఇదేంది పక్క?
యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాము. అలాగే చైర్పర్సన్ గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. మరి
శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ అను నేను మైదుకూరు పురపాలక సంఘం యొక్క ఎక్స్ అఫిషియో సభ్యుడైనందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగి ఉందునని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని సమైక్యతను కాపాడగలని, నేను స్వీకరించబో విధిని విశ్వాసపాత్రుడైన నిర్వహించగలని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. దగ్గర సభ్యులుగా ధృవీకరించబడుతున్నాను.
మరి ఈ అభివృద్ధికి అందరూ తోడ్పాటుగా ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఆయన అనుభవము, కాంట్రాక్టులు.
గారు మన మైదుకూరు శాసనసభ్యులు గారు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా.
మున్సిపాలిటీ అభివృద్ధి కావాలి. ఎంతో ఆశలతో, ఎంతో మన మీద నమ్మకంతో ప్రజలు మిమ్మల్ని, కౌన్సిలర్లు, నన్ను అందరు గెలిపించారు. ఇక్కడ మీకు అందరికీ తెలియదు ఒకటే, పార్టీలకు అతీతంగా, పార్టీలు పక్కన పెట్టండి, పార్టీల గురించి ఎక్కడ కానీ ఇది ఒక దేవాలయం దేవాలయం లాంటి సభ ఇది. ఈ సభలో మనల్ని అందరినీ పంపించింది ప్రజలు. ఎందుకంటే మాకు న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది, మన ఊరు అభివృద్ధి అవుతుంది అని చెప్పి ప్రజలందరినీ మన అందరినీ ఓట్లేసి గెలిపించారు. ఎక్కడ కానీ అవినీతి అనే దాన్ని తావు ఇవ్వకూడదు, ఎవరైనా అవినీతికి సహకరించకూడదు. నిజాయితీగా కష్టపడదాం, అభివృద్ధి చేసి చూపిస్తాం. ఎవరే కానీ ఈ వర్కులు చేసే దాంట్లో కానీ ఇర్రెగ్యులర్గా వర్క్ క్వాలిటీ లేకుండా వర్క్ చేసినా కానీ ఎవరైనా కూడా ఒప్పుకునే సమస్య లేదు. క్వాలిటీ ఆఫ్ వర్క్ చేయాలా, మనం మైదుకూరిని అభివృద్ధి శాశ్వతం చేసుకోవాలా. ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు. నీటి సమస్య ఉంది, రోడ్డు డ్రైనేజ్ సమస్య ఉంది. కొత్తగా వచ్చే మున్సిపాలిటీ, మన మున్సిపాలిటీకి ఎంతో నిధులు కావాలా. దీనికి ఎంతో ఒక మాస్టర్ ప్లాన్ కూడా నేను వేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇది స్టేట్లో ఫండ్స్ లేవు. ఈ మాస్టర్ ప్లాన్ వేసుకొని మనం ఏమైనా సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుందా, అది కూడా ఆలోచించే పక్షంలో నేను తీసుకుంటా. ఎందుకంటే మనకు సెంట్రల్ కూడా ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి, ఎన్డీఏ ప్రభుత్వం సెంట్రల్లో ఉంది కాబట్టి మనకు స్పెషల్గా మన మైదుకూరిని ఒక గుర్తింపుగా ఎవరు చేయనటువంటి అభివృద్ధి బాటలో తీసుకోదాం. అదే ప్రణాళిక మనమందరము ఆశయం ఒకటే, అభివృద్ధి మన ఆశయం. దాన్ని ప్రజలు కూడా మనకు అభివృద్ధి చేస్తారు అని నమ్మకంతో నిజంగా మైదుకూరు మున్సిపాలిటీ ప్రజలు నాకు నిన్న ఎలక్షన్ కూడా అత్యధిక మెజార్టీ గెలిపించారు. సుమారు నీళ్లు వదలడంలో కానీ, ఎక్కడికైనా మోటార్లు ఎక్కడ రిపేర్ అయ్యి నీటి సమస్య ఉన్నా కానీ ఇమ్మీడియట్గా ఒక్క వార్డు మంది వాళ్ళది కాదు, అన్ని వార్డులో ఎక్కడగా నీటి సమస్య వచ్చినా కూడా అధికారులు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలా. ఏది పార్టీలకు అతీతంగా పార్టీలు పక్కన పెట్టండి, ఫస్ట్ ప్రజలకు నీళ్లు ఇవ్వాలా. ప్రజలు ఎక్కడ ఏదైనా బోర్ రిపేర్ అయినా, ఏదైనా మోటార్ రిపేర్ అయినా కూడా ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ తీసుకొని దాన్ని ఫస్ట్ ప్రియారిటీ కూడా మీరు తీసుకోవాల్సిందిగా కమిషనర్ గారికి నేను ఆదేశిస్తున్నాను.
ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారికి మా కౌన్సిల్ మా కౌన్సిలర్స్ అందరి తరపున ధన్యవాదాలు.
పై కనపరిచిన వారి ఒక్కరిని మూడు సంవత్సరాల కాల పరిమితి వరకు మైదుకూరు మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్గా.